ఈ ప్రపంచంలో అఫీషియల్గా దాదాపు నాలుగు వేల రెండు వందల మతాలు ఉన్నాయి. అయితే క్రైస్తవ్యాన్ని కూడా ఒక మతం అని భావించేవారు చాలామంది ఉన్నారు. కాకపోతే క్రైస్తవ్యానికి మతానికి చాలా వ్యత్యాసం ఉంది. మతం అనేది కొన్ని ఆచారాలు ఇస్తుంది, కొన్ని సాంప్రదాయాలు ఇస్తుంది. మనిషి వాటిని పాటిస్తూ తనకు నచ్చినట్టు తాను బ్రతకొచ్చు. అదే క్రిస్టియానిటీలోకి వచ్చేసరికి క్రిస్టియానిటీలో కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ఒక మనిషి క్రైస్తవుడిగా మారాలంటే ఖచ్చితంగా బాప్టిజం తీసుకోవాలి. బాప్టిజం తీసుకున్న తర్వాత ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదవాలి, సమయం ఉన్నప్పుడు ఉపవాసం ఉండాలి, వారి సంపాదనలోంచి పదో వంతు దశం భాగంగా దేవుని మందిరానికి తీసుకురావాలి. అయితే మతానికి క్రైస్తవ్యానికి ప్రధాన వ్యత్యాసం ఎక్కడొస్తుందంటే, మతంలో ఉండేటువంటి స్వేచ్ఛ క్రైస్తవ్యంలో ఉండదు. మతంలో ఒక వ్యక్తి తన లైఫ్ స్టైల్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు. అదే క్రైస్తవ్యంలోకి వచ్చేసరికి ఒక వ్యక్తి బాప్తీసం తీసుకోవడం ద్వారా ఖచ్చితంగా తన లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. కొంతమంది రకరకాల కారణాలతో బ్యాప్టిజం తీసుకుంటారు. కొంతమంది వారి కష్టాలు పోవాలని బ్యాప్టిజం తీసుకుంటారు. కొంతమంది అప్పులు పోవాలని బ్యాప్టిజం తీసుకుంటారు. కొంతమంది రోగాలు పోవాలని బ్యాప్టిజం తీసుకుంటారు. కొంతమంది పెళ్లి కోసమో లేకపోతే శుభకార్యాల కోసమో బ్యాప్టిజాలు తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నువ్వు దేవుడి దగ్గరికి ఎలా వచ్చినా దేవుడు నిన్ను అంగీకరిస్తాడు. కాకపోతే నువ్వు దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు ఎలా జీవిస్తున్నావో దేవుడు నీ స్పందనని దేవుడు చూడాలనుకుంటాడు. ఒక భక్తుడు ఏమన్నాడంటే, ఒక మనిషి దేవుణ్ణి నమ్ముకోవడం కొన్ని రోజుల్లో జరిగిపోతుంది, కొన్ని నెలల్లో జరిగిపోతుంది. కానీ మనలో ఉన్న వ్యసనాలు విడిచిపెట్టడానికి, మనలో ఉన్న లోపాలు సరిచేసుకోవడానికి మనకి జీవితకాలం పట్టేస్తుంది అన్నాడు. బ్యాప్టిజం ద్వారా ఒక మనిషి మారిపోడు కానీ, బ్యాప్టిజం అనేది ఒక మనిషిని మార్చదు. కానీ మనము మార్పు చెందిన తర్వాతే బ్యాప్టిజం తీసుకోవాలి. నేను మారాను, నేను మార్పు చెందాను అని బహిరంగంగా ప్రకటించుకోవడమే బ్యాప్టిజం. క్రైస్తవ్యంలో చాలామంది తమను తాము సరిదిద్దుకోకుండా, తమను తాము సరి చేసుకోకుండా బ్యాప్టిజం తీసుకుంటే చాలు నేను ఖచ్చితంగా పరలోకానికి వెళ్ళిపోతాను అనే తప్పుడు సిద్ధాంతంతో, తప్పుడు మనస్తత్వంతో చాలామంది క్రైస్తవులుగా చాలామంది అవుతున్నారు. నేనేమంటానంటే, బ్యాప్టిజం అనేది ఒక హాల్ టికెట్ లాంటిది. హాల్ టికెట్ దేనికంటే ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళటానికి ఒక ఎంట్రీ పాస్ లాంటిది. హాల్ టికెట్ వచ్చినంత మాత్రాన ఎగ్జామ్లో పాస్ అయినట్టు కాదు, నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చినట్లు కాదు.
నువ్వు ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళి నీకు ఎదురయ్యే ప్రశ్నలకి నువ్వు ఎలాంటి జవాబులు ఇస్తావో, ఎలాంటి ఆన్సర్స్ ఇస్తావో దాన్ని బట్టే నువ్వు పాస్ అవుతావో ఫెయిల్ అవుతావో, నీకు ఎలాంటి ర్యాంక్ వస్తుందో అనేది డిసైడ్ అవుతుంది. అలాగే బ్యాప్టిజం అనేది క్రైస్తవ జీవితాన్ని ప్రారంభించడానికి ఒక ఎంట్రీ పాస్ లాంటిది. బ్యాప్టిజం తీసుకోకుండా ఒక మనిషి క్రైస్తవుడు కాలేడు, క్రైస్తవ జీవితాన్ని ప్రారంభించలేడు. క్రైస్తవ జీవితంలో నీకు ఎదురయ్యే శోధనలు, నీకు ఎదురయ్యే కష్టాలు, నీకు ఎదురయ్యే శ్రమలు, నీకు ఎదురయ్యే బాధలు, నీకు ఎదురయ్యే నిందలు, నీకు ఎదురయ్యే వ్యతిరేకతలు, వీటన్నిటికీ నువ్వు ఎలాగ స్పందిస్తావో, నువ్వు ఎలాంటి జవాబులు ఇస్తావో దాన్ని బట్టే నువ్వు పరలోకానికి వెళ్తావో నరకానికి వెళ్తావో దేవుడు మనం మరణించిన తర్వాత దేవుడు డిసైడ్ చేస్తాడు. చూడండి, ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండి దేవునికి ప్రార్థన చేశారు వారిని విడిపించమని. దేవుడు తన సేవకుడైన మోషేని పంపించి ఒక్క రోజులోనే ఇరవై ఐదు లక్షల మంది ఇస్రాయేలీల్ని దేవుడు ఐగుప్తులో నుంచి వారిని దేవుడు బయటికి తీసుకొచ్చాడు, వారి బానిసత్వం నుంచి విడిపించాడు. అయితే ఎర్ర సముద్రం గుండా దేవుడు వారిని బయటికి నడిపించాడు, వారిని ఐ ఐగుప్తీల చేతిలో పడకుండా దేవుడు రక్షించాడు. ఆ రక్షించిన ప్రాసెస్ని దేవుడు ఏమని మాట్లాడాడంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం రెండో వచనంలో, అందరినూ మోషేను బట్టి మేఘములోను సముద్రంలోను బాప్తీసం పొందిరి అని రాయించాడు. అంటే ఇశ్రాయేలు అందరూ కూడా మోషేని బట్టి బాప్తీసం పొందేశారు. అయితే బాప్తీసం పొందిన ప్రతి ఒక్కరూ కనానుకు చేరుకున్నారంటే కనానుకు చేరుకోలేదు. దేవుని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇశ్రాయేలు అందరూ కూడా కనానుకు చేరుకోవాలి. అయితే అందులో ఇద్దరు మాత్రమే, కాలేబు యెహోషువ అనే ఇద్దరు మాత్రమే కనానుకు చేరుకున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా దేవుణ్ణి వారు విసిగించారు, దేవుని మీద సనుక్కున్నారు, దేవుని విడిచిపెట్టి ఇతర దేవతల తట్టు దేవుళ్ళ తట్టు తిరిగిపోయి దేవునికి కోపం పుట్టించి అనేక మంది కనానుకు చేరుకోకుండానే నశించిపోయారు. అలాగే మనం కూడా బ్యాప్టిజం తీసుకున్న తర్వాత మన ఇష్టానుసారంగా జీవిస్తే మనము పరలోకానికి చేరుకోలేము. మనము చివరి వరకు పరిశుద్ధతను కాపాడుకుంటేనే దేవుని రాజ్యానికి చేరుకుంటాం. మనం బ్యాప్టిజం తీసుకున్న తర్వాత పాపంలో కనుక జీవిస్తే దేవుడు భూమి మీద మనల్ని శిక్షిస్తాడు. అయితే మరణించిన తర్వాత పరలోకానికి వెళ్ళి వెళ్ళే అవకాశాన్ని కూడా మనం కోల్పోతాము. బ్యాప్టిజం తర్వాత ఎవరైతే పరిశుద్ధతను కాపాడుకుంటారో వారు మాత్రమే పరలోకానికి వెళ్తారు. బ్యాప్టిజం అనేది నిన్ను పరలోకానికి తీసుకెళ్ళేది కాదు, కానీ బ్యాప్టిజం తర్వాత నీ క్రైస్తవ జీవితాన్ని ఎలా జీవిస్తావో దాన్ని బట్టే మనం పరలోకానికి వెళ్తామో నరకానికి వెళ్తామో అనేది నిర్ణయం అవుతుంది.